ఈరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రళయానికి దగ్గరలో స్త్రీలు బజార్లో వచ్చి వ్యాపారాలు చేస్తారు వాళ్ళ భర్తలతో అన్నారు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ పా పాలిటిక్స్లో కూడా వచ్చేస్తున్నారు, పాలిటిక్స్లో కూడా వచ్చేస్తున్నారు. అల్లాహు అక్బర్. దాన్ని మనం ఆపలేము, ఎందుకంటే ప్రళయం రావాల్సిందే. ప్రళయం రావాలంటే ఇవన్నీ జరగాల్సిందే. కానీ ఒక విశ్వాసి, ఒక విశ్వాసురాలు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎంతో నిష్ఠగా ఇస్లాం ధర్మాన్ని అవలంబించడానికి ప్రయత్నం చేస్తారు సోదరులారా. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ ఈ రోజుల్లో ఎక్కువగా తలాఖ్ లేదా ఖులా అనేది జరగడానికి గల కారణం ఏంటి? మనం నికా గురించి, స్త్రీ పురుషుల హక్కుల గురించి చాలాసార్లు ప్రసంగించాం. కానీ ఈ బంధం చివరి వరకు నడవాలి అంటే ముఖ్యంగా ఈరోజు సమాజం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మనము షరియత్కు కట్టుబడి ఉండాలి. నికా చేసుకునేటప్పుడే అతి జాగ్రత్త వహించాలి.